నంద్యాల రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. శిల్ప టీడీపీని వీడి వైసీపీ గూటికి చేరడం టీడీపీకి గట్టి షాక్ తగిలినట్టయింది. అయితే జిల్లాలో భూమా నాగిరెడ్డి అధికారంలో ఉన్న సమయంలో ఆయన అనుచరుడిగా ఏవి సుబ్బారెడ్డికి మంచి పేరు ఉంది. భూమా ఏమి చెబితే అది సుబ్బారెడ్డి పాటించేవారు, అనుచరులు చేసేవారు. అయితే భూమా మరణం కూడా ఏవి సుబ్బారెడ్డికి ఓ దిక్సూచి లేని నావలా మారింది. ఇక యువతరం పార్టీలోకి రావడం, వారి కుమార్తె మంత్రి అవ్వడం, పార్టీలో తనకు ప్రాధాన్యత తగ్గడం, తన అనుచరగణం పార్టీ మారాలి అనే సంకేతాలు నిర్ణయాలు చెప్పడంతో ఆయన కూడా ఏమీ ఆలోచించక ఈ రూట్లోకి వచ్చారు అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. కానీ 2009 ఎన్నికలను పరిశీలిస్తే చిరంజీవి చరిష్మాతో 2009లో నంద్యాల ఎంపీగా పోటీ చేశారు భూమా నాగిరెడ్డి, నంద్యాల ఎమ్మెల్యేగా పోటీ చేశారు ఏవి సుబ్బారెడ్డి. అయితే అప్పటికే కాంగ్రెస్ నుంచి శిల్ప గట్టి పోటీ ఇచ్చి ఏవి సుబ్బారెడ్డిపై మీద గెలుపొందారు. ఇక తర్వాత రాజకీయ సమీకరణాలు మారుతూ వచ్చాయి. అప్పటి నుంచి తన వర్గాన్ని కాపాడుకుంటూ bhuma family ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉంటూ భూమా ఫ్యామిలీకి నమ్మిన అనుచరుడిగా ఉండేవారు ఏవి సుబ్బారెడ్డి. అయితే భూమా టీడీపీకి వెళ్లడం, అక్కడ శిల్ప ఉండడం, తర్వాత వారి మధ్య పొరపచ్చాలు తారాస్థాయికి రావడం, తర్వాత పార్టీలో గొడవలతో చతికిలబడింది నంద్యాల రాజకీయం. ఇక భూమా మరణంతో పార్టీలో మంత్రి పదవి పొందారు akhila priya. అయితే కొందరి మాటలతో తనను పక్కన పెట్టారు అఖిల అనేది ఏవి సుబ్బారెడ్డి వాదన. అందుకే తాము కూడా శిల్పా బాటలో వైసీపీకి వెళ్దాము అనే ఆలోచనలో ఆయన కేడర్ ఉంది. దీంతో ముందుగానే తనతో వచ్చేవారు ఎవరు, అఖిల్తో ఉండేవారు ఎవరు అనేది అధినేత ఫోన్ వచ్చిన తర్వాత కూడా చర్చించిన అంశం అనేది నంద్యాలలో చర్చించుకుంటున్న అంశం. అయితే ఆయన కూడా వైసీపీకి జంప్ అవడం ఖాయమనే వాదనలు కూడా జిల్లాలో బలంగా వినిపిస్తున్నాయి. ఒకవేళ ఏవీ కూడా వైసీపీకి వెళ్తే ఇక నంద్యాలలో టీడీపీ అడ్రస్ గల్లంతే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.